అందరికీ నమస్కారం. Welcome to my channel M Sailaja. మా ఫ్రెండ్ వాణి వాళ్ళ బాబుది మ్యారేజ్ అండి. మ్యారేజ్లో పెళ్లి కొడుకుని చేసిండ్రు ఈరోజు. ఇక్కడ పెళ్లి కొడుకుని చేసే ముందు మనం పెళ్లి కొడుకుని చేసిన తర్వాత మనము ఏమేం చేస్తాము, పసుపు కొడతామండి, వడియాలు పెడతాము, మినుములు ఇసురుతాము. ఇవన్నీ కూడా ఎంత బాగా చేసిండ్రో, చాలా అద్భుతంగా చేసిండ్రు. మనం ఫస్ట్ ఇసురురాయి కింద ఒక తెల్ల టవల్ వేయాలండి. తెల్ల టవల్ వేసిన తర్వాత ఇసురురాయికి సున్నం రాసి బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టిన తర్వాత కంకణం కట్టాలి. కంకణం కట్టిన తర్వాత మనం ఇసరాలి. ఇట్లా ఏదైనా పద్ధతి ప్రకారం చేయాలి. ఈవెంట్లు పెట్టి అసలు ఆ ఇసురాయా ఏదా కూడా అర్థం కావట్లే. రోలు కూడా అంటండి, రోలుకు పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత రోకలి బండకి కంకణాలు కట్టేసి రోకలి బండలో ఒక గాజు వేయాలండి. బంగ రోకలికి ఒక గాజు వేసేయాలి, బంగారపు గాజు వేసి మనం పసుపు దంచాలి. ఆ దంచిన పసుపుని మిక్సీ చేసి తలంబ్రాలలో కలపాలి. తర్వాత మనము ఈ మినుములు ఇసిరిన మినుములుతో మనం వడియాలు పెట్టాలి. ఈ వడియాలు కూడా చాటలో మంచిగా ఒక తెల్ల టవలేసి తాంబూలం పెట్టాలి. అమ్మవారు గౌరమ్మని చేయాలి. గౌరమ్మకి రెండు పండ్లు పెట్టాలి. మంచిగా చంద్రహారం వేస్తారండి అమ్మవారికి, చాలా అందంగా ఉంటుంది. ఆ చంద్రహారం వేసి ఆ గౌరమ్మని పెట్టి గౌరమ్మ చుట్టూ కూడా వడియాలు పెట్టుకోవాలి. ఇట్లా పద్ధతి ప్రకారం చేసుకోవాలండి. మంచి మేళంతో గరిక ముంతలు తీసుకొచ్చిండ్రండి, పుట్టమన్ను తీసుకొచ్చిండ్రు. ఈ విధంగా అయితే మన పాత పద్ధతులు గుర్తొచ్చే విధంగా పెళ్లి కొడుకుని చేసిండ్రు. నాకైతే చాలా మంచిగా అనిపించింది.